ఈరోజు Sai Geeta Ashram లో బాబాగారి శిష్యురాలైన వాణి మేడం గారు ఉన్నారు. వారిని అడిగి ఈ Dhanvantari యజ్ఞం ఎందుకు నిర్వహించాలి, ఇది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎందుకు ఇది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సాయి హరియం అండి. నేను ఇక్కడ పూజ్య సద్గురు గారి ఆదేశానుసారం ఈ ఆశ్రమంలో మనకి ప్రతి నెల వివిధ రకాల యజ్ఞాలు అనేటివి నిర్వహించబడుతున్నాయి. ఈ Dhanvantari యజ్ఞం ఎందుకు చేయాలనేది ఇప్పుడు మీరు అడుగుతున్నారు. దానికి సమాధానం ఏంటి అంటే, ధన్వంతరి అనగానే ఆరోగ్య ప్రదాత భగవంతుడు, ధన్వంతరి దేవుడు. ధన్వంతరి యజ్ఞం అంటే యజ్ఞం అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. యజ్ఞమే బ్రహ్మ, యజ్ఞమే విష్ణు, యజ్ఞమే మహేశ్వరుడు. అంటే ఇప్పుడు మనం పూజ చేస్తాము, ఫోటో ముందు కూర్చొని దేవుడి ముందు పూజ చేస్తాము. పూజ చేసినప్పుడు మనం అందులో ఉపయోగించే పూజా ద్రవ్యాలు ఏంటి అంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, నైవేద్యం అన్నీ కూడా మనం పూజ ఫోటో ముందు పెట్టి అర్పించి మళ్ళీ అవి మనం తిరిగి ఆరగిస్తాము. కానీ ఈ యజ్ఞంలో ఏం ఏం జరుగుతుంది అంటే, యజ్ఞం చేసేటప్పుడు మనం చేసే పూజలో వినియోగించే పూజా ద్రవ్యాలన్నీ కూడా యజ్ఞంలో అగ్నిదేవుడికి అర్పిస్తాము. అగ్నిదేవుడు ఎవరు అంటే, ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడితే, ఇక్కడ మనం మాట్లాడితే అమెరికాలో ఎలాగైతే ఉన్న వాళ్ళకి మన మెసేజ్ అందుతుందో, అలా అగ్నిదేవుడు మనం ఇచ్చే హవిస్సునంతా కూడా తీసుకొని సమస్త దేవతలకి అందిస్తాడు. ఇప్పుడు గణపతి ఇదం నమమ అంటే గణపతి భగవంతునికి, సరస్వతియే ఇదం నమః మమ అంటే సరస్వతియే ఇదం నమమ అంటే సరస్వతి దేవికి, లక్ష్మీదేవియే ఇదం నమమ అంటే లక్ష్మీదేవికి, ఇలా వివిధ రకాల మనం ఏ ఏ రకాలైన యజ్ఞాలు చేస్తే ఆ భగవంతునికి ఈ అగ్నిదేవుడు మనం ఇచ్చే హవిస్సులను అందిస్తాడు. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే, దేవతలు ప్రసన్నమవుతారు. దేవతలు ప్రసన్నమవుతే ఏం జరుగుతుంది అంటే ప్రకృతి అనేది సకాలంలో వర్షాలు రావడం, సకాలంలో పాడి పంటలు అన్నీ కూడా, మా గోవులు జ అన్ని రకాలుగా మనకి సస్యశ్యామలంగా ఉంటుంది. దానివల్ల అందరికీ ప్రకృతికి, ప్రకృతిలో పంచభూతాలు అబ్నార్మాలిటీ పోయి ప్రకృతి శాంతిస్తుంది, పంచభూతాలు శాంతిస్తాయి. మెయిన్ ఇక్కడ యజ్ఞాలు నిర్వహించడం ఎందుకు పెట్టినారు ఇక్కడ పూజ్య సద్గురు గారు అంటే లోక కళ్యాణానికి. ఈ మధ్య ఊరికే చీటికి మాటికి వైరస్ అంటున్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చిన తర్వాత నుంచి మనకి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక డిఫరెంట్ వైరస్ అని అంటున్నారు. పూజ్య సద్గురు గారు మాకు అప్పుడే టూ థౌజండ్ నైన్టీన్లో చెప్పినారు, ఇప్పుడు కోవిడ్ కోవిడ్ అంటున్నారు, రూములు బంద్ చేసుకొని సింగిల్గా ఉండాలంటున్నారు. ఇదంతా ఎందుకు అని అంటే మనకి పూర్వ సనాతన ధర్మాన్ని మనం మర్చిపోయాం. ఎందుకంటే షూస్ వేసుకొని వచ్చి కిచెన్లో వడ్డించుకొని తినేస్తాము, ఊరంతా తిరిగేసి వస్తాము, శుభ్రత అనేది లేదు. షేక్ హ్యాండ్ ఇస్తాము, షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఎదుటివారిలో మనకి ఏదైనా టీబీ కలరా అలాంటిది ఉంటే అవి అంటువ్యాధులు మనకి సోకుతాయి, చేతులు కడుక్కోకుండా తినేస్తాము. ఇలాంటివన్నీ కూడా ఈ సనాతన ధర్మాన్ని మనం మర్చిపోయాం కాబట్టి ఈ వైరస్లు అనేది ఒక రకంగా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకం. టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ వచ్చినప్పుడే పూజ్య సద్గురు గారు చెప్పినారు, ఇప్పుడు కోవిడ్ అంటున్నారు, రేపు బర్డ్ ఫ్లూ అంటారు, టైగర్ ఫ్లూ అంటారు, ఇట్లా రకరకాలుగా అలా మనం వింటూనే ఉన్నాం. ఇలాంటి వైరస్లని చంపడానికి ఈ యజ్ఞం ఎంతో ఉపకరిస్తుంది. ఈ యజ్ఞంలో వాడే కలప అంటే మనం సమిదలు అంటాం కదా, యజ్ఞ సామాగ్రి కానీ అందులో ఉపయోగించే మామిడి, మోదుగ, రావి, వేప ఇలాంటి కర్రలని ఉపయోగించినప్పుడు ఏమవుతుంది అంటే ఆ కర్రల నుంచి ఉపయోగి వెలువడే పొగ అనేది మనము పీల్చుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి వ్యాధులని నిర్మూలింపచేస్తుంది. ఈ పొగ అనేది ఆకాశంలో ఆకాశ మార్గంలో పయనించి ఇంకా ఇక్కడ ఏంటంటే సాయి గీతాశ్రమంలో ఐదు వందల నలభై దివ్య భవ్య ధన్వంతరి వృక్షాలు ఉన్నాయి. అందులో రుద్రాక్ష వృక్షాలు, రుద్రాక్ష వనము, తర్వాత తులసి వనము, కదంబ ప్రతిరూపం అంటే అమ్మవారి పార్వతీదేవి ప్రతిరూపమైన కదంబ వృక్షాలు, సరస్వతీదేవి ప్రతిరూపమైన ఉసిరి వృక్షాలు, జమ్మి వృక్షాలు, సూర్యుని ప్రతిరూపం, ఇలాంటి ఐదు వందల నలభై దివ్య భవ్య వృక్షాల మధ్య ఈ యజ్ఞం జరిగినప్పుడు ఈ యజ్ఞంలో వెలువడే పొగ ఈ వృక్షాలను తాకుతూ గగన వీధులు అంటే ఆకాశంలో పయా ప్రయాణం చేస్తూ మేఘమండలాన్ని, నక్షత్ర మండలాన్ని, వాయుమండలాన్ని అంతా చేరుకొని ఈ ప్యూరిటీ అంటే ప్యూరిఫై చేస్తుంది. దాని ద్వారా ఏమవుతుందంటే రకరకాల వైరస్లు అనేవి నశిస్తాయి. తద్వారా ఈ వైరస్లు వ్యాపించకుండా లోకంలో ఉన్న జనాలకి రోగాలు రాకుండా నిర్మూలించబడుతుంది. మెయిన్ ముఖ్య ఉద్దేశం మనం ఆరోగ్యము, తర్వాత విశ్వశాంతి, విశ్వ కళ్యాణానికే ఈ యజ్ఞాలు అనేది నిర్వహించబడుతున్నాయి. మనకు ప్రతి నెల కూడా ఇక్కడ రకరకాల యజ్ఞాలు నిర్వహించబడతాయి. ఇప్పుడు పిల్లలకి చదువు కోసం చాలామంది మతిమరుపు, చాలా వెనుకబడి ఉంటున్నారు ఈ కాలంలో. దానికోసం మనం సరస్వతి సహిత విఘ్నేశ్వర యజ్ఞం అని, తర్వాత చాలామందికి ఎన్నో కోరికలు ఉంటాయి, న్యాయమైన కోరికలు తీరడానికి కామనా పాశుపత యజ్ఞం అని, ఇలాంటి చాలా రేర్ యజ్ఞాలు అంతటా జరగవు. జనవరిలో మనకి సర్పసూక్త యజ్ఞం అనేది జరిగింది. ఈ యజ్ఞం అనేది చాలా విశేషం, అన్ని చోట్ల అంతటా ఇది చేయలేరు. కానీ ఇక్కడ గురువుగారి అనుగ్రహంతో చక్కగా సాఫీగా ఈ యజ్ఞాలు అనేవి జరిగిపోతున్నాయి.
నా పేరు పద్మ అండి. నేను మా ఫ్యామిలీ అందరితో వచ్చాను. ఆహ్, మేము బాలనగర్‌లో ఉంటాము. ఇంతకుముందు ఫస్ట్ టైమ్ ఇక్కడికొచ్చినప్పుడు అసలు ఎంత పీస్‌ఫుల్‌గా, నేను జస్ట్ ఆన్‌లైన్‌లో కొట్టి చూసాను ఏదన్నా నే న్యాచురల్ ప్లేసెస్ ఉన్నాయేమో అని. చూడగానే ఫస్ట్ Sai Geeta Ashram వచ్చింది. అలా వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే ఒక నెల అయిపోయింది. వచ్చి చూసేసరికి ఫుల్ గ్రీనరీ, తర్వాత ఇక్కడ చెట్లు, ఆక్సిజన్ ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ మా పిల్ పిల్లల్ని తీసుకొని రావాలనిపించింది. ఇక్కడ ఏదో ఏదో దివ్య శక్తి ఉంది అనిపించింది. అందుకనే మమ్మల్ని మళ్ళీ రప్పించింది. Thank you so much. ఇక్కడ అందరూ ఈ సేవ, ఈ కార్యక్రమాలన్నీ చూస్తుంటే దేవుడు ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు అనిపిస్తోంది.
నా పేరు కళ్యాణ్ అండి. మేము చాలా ఇయర్స్ నుంచి ఈ గీత వృక్షాశ్రమానికి వస్తున్నామండి. చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం కానీ. ఈరోజు ఇక్కడ సూర్య ప్రత్యక్ష భగవాన్ సూర్య భగవానికి సంబంధించి హోమం జరిగిందండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి ఆయుష్కి సంబంధించింది. ఇక్కడ అన్ని చాలా రకాల అనేక ప్రోగ్రామ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ అన్నిటి కూడా ప్రత్యేకమైన ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క ప్రత్యేకమైన మెడిసినల్ వాల్యూ ఉంటుందండి. దానికోసం పూజా విధానం కూడా సెపరేట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ గురువు గారు కూడా చాలా సత్సంగంలో కూడా మంచి విషయాలు తెలుసుకోవచ్చు.
మన సనాతన ధర్మంలో భాగంగా ఈ Sai Geeta Ashram వారు వివిధ యజ్ఞాలను, వివిధ దేవ దేవతలను మనం ప్రసన్నం చేసుకునడం కోసము ప్రతి నెల చివరి ఆదివారం నిర్వర్తించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు, యజ్ఞం ద్వారా మీరు దేవతలను సంతృప్తి పరచుకోండి, ఆ దేవతలు మీకు సంపదలను ఇస్తారు, ఆ సంపదల్లో మళ్ళీ కొద్ది భాగం మళ్ళీ దేవతలకు సమర్పించుకుంటేనే మనం మన మన మనిషి జ జన్మత కృతార్థుడవుతాడు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. సో అది ఒక ఒక వ్యక్తి మనం ఇంట్లో చేయాలన్నా ఎక్కడ చేయాలన్నా కూడా అది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి సాయి గీత ఆశ్రమంలో పూజ్య శ్రీ సద్గురు సాయిబాబా గారు అందరి దేవతలు అంటే జనవరి నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు ఇటు విఘ్నేశ్వర ప్రీత్యర్థం కోసము, మా తర్వాత పరమశివుని ప్రీత్యర్థం కోసము, తర్వాత సుదర్శన యాగము విష్ణు ప్రీత్యర్థం కోసము, వినాయకుని ప్రీత్యర్థం కోసము, నవగ్రహాల ప్రీత్యర్థం కోసము ఈ నాలుగు నాలుగు నెలలు జరిగినాయి. ఈరోజు చాలా ముఖ్యంగా మన అందరి ఆరోగ్యం గురించి Dhanvantari యజ్ఞం అనేది నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే నెలలో శ్రీ ఆంజనేయ స్వామి ప్రీత్యర్థం కోసము వచ్చే నెల చివరి ఆదివారం నాడు ఆంజనేయ స్వామి యజ్ఞం కూడా నిర్వర్తిస్తుంది. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మన సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడం కోసము యజ్ఞాలు చేయండి అని అన్నారు. ఆ సనాతన ధర్మ ధర్మాన్ని మళ్ళీ మనం నిర్వర్తించడకు శ్రీ పూజ్య శ్రీ సద్గురు సాయిబాబా గారు ఈ యజ్ఞాలను అతి తక్కువ ఖర్చుతో భక్తులకు అందించడం జరుగుతున్నది. ఇక్కడ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఉపయోగించుకోవలసిందిగా మనవి. మరియు ఇప్పుడు గిరి సాయి రామకృష్ణ గిరి వద్ద హారతి పూజ నిర్వహించబడుతుంది. మరియు శివగంగ వృక్షం వద్ద ఉన్న శివుడికి కూడా అభిషేకాలు జరుగుతున్నాయి.
ఇక్కడ Sai Geeta Ashram లో ప్రతి నెలలో కూడా ఒక హోమాన్ని నిర్వహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి గురువులు వారు సాయి కుమార్ బాబా గారు అందరికీ కూడా భగవద్ అనుగ్రహాన్ని అందిస్తూ ఉన్నారు.
భక్తులు గమనించగలరు. పంతులు గారు చెప్తున్నారు, దీక్షలో ఉన్నారు కాబట్టి దయచేసి వారిని తాకకూడదని వారు చెప్పమన్నారు.
ఇందులో భాగంగా ఇవాళ Dhanvantari హోమాన్ని మనం ఇక్కడ చేసుకోవడం జరిగింది.
గిరిహారతి, సాయి రామకృష్ణ గిరి హారతి పూజ అనంతరం అభిషేకాలు కూడా చేసుకునే అవకాశం ఉంది మీకు. ఆ తర్వాత అన్నప్రసాద సేవ సదాపూర్ణ ఆలయం వద్ద నిర్వహించబడుతుంది.
ఈ Dhanvantari Homam, ధన్వంతరి అంటే ఆయుర్వేదానికి అతను అధిపతి.
అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి.
అయితే నారాయణుడి యొక్క అంశంగా కూడా మనం భావన చేసుకోవచ్చు.
మరియు మూడు గంటలకి పూజ్య సద్గురు గారి సత్సంగ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
దేవతలు రాక్షసులు కూడా క్షీరసాగర మథనం చేస్తూ ఉండగా ఆవిర్భవించిన వాడు ధన్వంతరి.
ఈ నెల జూలై, ఈ నెల కాదు, జూలై నాలుగవ తేదీ నుండి పదవ తేదీ వరకు సాయి సప్తాహ కార్యక్రమాలు సద్ సాయి కుమార్ వ్యాధి నివారణ ఆశ్రమం పద్మారావు నగర్ సికింద్రాబాద్లో నిర్వహించబడుతున్నాయి.
అతను ద్వాపర యుగంలో ఉన్నటువంటి ధన్వ అనేటువంటి ఒక రాజుకి కొడుకుగా పుట్టి ఆ జన్మించేటువంటి వారికి ధన్వంతరి అని నామకరణం చేశారు. అతను సకల శాస్త్రాలను కూడా చదివినవాడై, అభ్యసించిన వాడై, చెట్లల్లో ఉండేటువంటి ఔషధ గుణాలని తెలుసుకుని అందులో ఉన్నటువంటి మూలికలను మనందరికీ కూడా ఔషధంగా అందించి ఆ యొక్క ఔషధాలను మందులుగా తయారు చేసి సకల రోగాలకి కూడా నయం చేసేలాగా అతను మనకు అందించాడు.
భక్తులు గమనించగలరు. ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు పూజ్య సద్గురు గారిచే సాయి కథలు చెప్పబడుతున్నాయి. మరియు తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులు గమనించగలరు. పదవ తేదీన గురు పౌర్ణిమ సందర్భంగా ఈ వేడుకలు ఏడు రోజుల పాటు జరుగుతాయి.
మొదటి శిష్యుడు అతనికి సుశ్రుతుడు. తద్వారా అక్కడి నుంచి కూడా మిగతా వాళ్ళంతా కూడా శిష్యులుగా రావడం జరిగింది. అయితే ఆయుర్వేదం అంటేనే చక్కటి ఆయు ఆరోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లాలనేటువంటి విషయంతో ఆ యొక్క ధన్వంతరి స్వామివారు ఈ మూలికల ద్వారా మనకి ఎన్నో మందులను అందించారు. అలాగే ఇక్కడ కూడా ఆశ్రమంలో ఇక్కడ పూజ్య గురువులు బాబా గారు కూడా రకరకాల చెట్లని అన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాటి ద్వారా ఉండేటువంటి వాటి ద్వారా వచ్చేటువంటి ఔషధాలన్నింటినీ కూడా తీసి ఎన్నో రోగాలకు ఎన్నో రోగాలు నయం చేస్తూ ఇక్కడ అందరినీ కూడా ఆ బాబాగారు చూస్తున్నారు. కాబట్టి వైద్యో నారాయణో హరిహి అంటారు. వైద్యం చేసేవారు సాక్షాత్తు నారాయణ సమానుడు, అంటే ధన్వంతరి స్వరూపం అని అర్థం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బాబాగారు కూడా ఇక్కడ ధన్వంతరితో సమానంగా నేను భావిస్తూ ఉన్నాం. ఆయన చెప్పిన విధంగానే ఇక్కడ అందరికీ కూడా హోమాలు చేయించడం, యజ్ఞోవై విష్ణు అంటారంటే యజ్ఞమే విష్ణుమూర్తి, యజ్ఞంలోనే ఉంటాడు భగవంతుడు. కాబట్టి భగవంతుడికి యజ్ఞాన్ని చేసి ఆ ఆహారాన్ని సమర్పించడం ద్వారా వాళ్ళని సంతుష్టి చేసి వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం ద్వారా మనం సుఖమైనటువంటి జీవనాన్ని సాగించగలుగుతాం. ఎవరైనా దీవించినప్పుడు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు అంటారంటే ఆయుష్, ఆయుష్తో కావాల్సింది ఆరోగ్యం.
భక్తులకి గమనిక, జూలై ఇరవై ఏడవ తేదీ
మన ఆహారమే ఆరోగ్యం అండి.
ఆఖరు ఆదివారం నాడు పంచముఖ ఆంజనేయ యజ్ఞం నిర్వహించబడుతుంది.
నిజం చెప్పాలంటే ఆహారం లేకుండా ఆరోగ్యం అనేటువంటిది లేదు. మంచి ఆహారం తీసుకుంటూ మంచి ఆరోగ్యాన్ని సిద్ధింపజేసుకోవాలనేటువంటి విషయాన్ని మనకి ధన్వంతరి స్వామివారు తెలియజేయడం జరిగింది.
నకారాత్మక శక్తి నుండి రక్షణ కల్పించడానికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు తోడ్పడటానికి, భయాలు మరియు ఆటంకాలను, చెడు కర్మలను తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి ఈ యజ్ఞం ఎంతో ఉపకరిస్తుంది.
మనం తీసుకునే ఆహార నియమాల వల్లే మన ఆరోగ్యం అనేటువంటిది కుదుట పడుతుంది అనేటువంటి విషయాన్ని అందరికీ కూడా ఈ ముఖంగా సభాముఖంగా తెలియజేసుకుంటూ స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
భక్తులు గమనించగలరు. ఆసక్తి కలవారు తమ పేర్లని కౌంటర్లో నమోదు చేయించుకోవాల్సిందిగా మనవి.
లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.
మరియు ప్రతి నెల.
ఈరోజు సాయిగీత ఆశ్రమంలో నిర్వహించిన ధన్వంతరి యజ్ఞానికి అనేక మంది భక్తులు వచ్చి యజ్ఞంలో పాల్గొన్నారు. ధన్వంతరి అంటే ఆయుర్వేద పితామహుడు, ఆయుర్వేద శాస్త్రానికి ఆది పురుషుడిగా భావిస్తారు. ఆయనను దేవతల వైద్యుడిగా కొనియాడుతారు. ధన్వంతరి ద్వారానే మానవాళికి ఆయుర్వేద విజ్ఞానము అందిందని చెప్పబడుతుంది. ఆయనను గాడ్ ఆఫ్ హెల్త్గా భావిస్తారు, అంటే ఆరోగ్య దేవునిగా కొలవబడతారు. ఈ రోజు నిర్వహించిన ఈ సాయిగీత ఆశ్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని ఈ ధన్వంతరి యజ్ఞంలో పాల్గొని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సమస్త మానవాళి ఉండాలని వారు కోరుకున్నారు. కెమెరామెన్ గడ్డం శ్యాంప్రసాద్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.